కుమారస్వామికి ఉన్న ఇంకొక పేరు ఏంటి అంటే వైశాఖేశ్వరుడు. కులోత్తుంగ చోళుడు పదకొండవ శతాబ్దంలో విశాఖపట్నం మీద దాడి చేసిన తర్వాత అది వైశాఖపురంగా పేరు మార్చుకోవడం జరిగింది. వైశాఖపురం మనకి సంస్కృతంలో సముద్రం దగ్గరలో ఉండేవాడిని ఆ పట్టణం అని చెప్పేసి పిలిచేవాళ్ళంట. సో వైశాఖపట్నం కాస్త విశాఖపట్నంగా రూపాంతరం చెందింది. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ సముద్రం దగ్గరలోనో అని చెప్పేసి కొంతమంది చెప్తారు, సముద్రం మధ్యలో అని చెప్పేసి కొంతమంది చెప్తారు. ఒక ఆలయం ఉండాలి కుమారస్వామిది అని చెప్పేసి కూడా చెప్తా ఉంటారు. ఒక ఋషికొండ కానివ్వండి, లేకపోతే ఈయన మన సింహాచలం అప్పన్న స్వామి కానివ్వండి, ఇలా అనేకమైన అనేకమైన చరిత్ర ఆధారాలు ఉన్నాయి. సో దాన్ని ప్రమోట్ చేయండి. దాన్ని ప్రమోట్ చేయకుండా బికినీలు, మందులు, తాగడాలు, తోలడాలు, ఆ తాగుమత్తులో పడి అమ్మాయిలు రేప్ చేయడాలు, వాటికి బానిస అవడాలు, ఎడిక్ట్ అవడాలు, డ్రగ్స్ కల్చర్ ప్రమోట్ చేయడాలు, ఇవన్నీ కూడా ఇక్కడి నుంచే కదా స్టార్ట్ అయ్యేది. మీకేమన్నా గోవా వరకు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటే చెప్పండి. Ayyanna Patrudu, the honourable speaker of Andhra Pradesh state assembly. తప్పు, చాలా చాలా తప్పు. చరిత్ర తెలుసుకొని దాన్ని ప్రమోట్ చేయండి. అంతేగాని అక్కడ కల్చర్ ఇక్కడ తీసుకురండి, యువత ఇబ్బంది పడుతున్నారు, ఆయనేమో మా తాగుబోతులకి ఇబ్బంది, ఆయనేమో మా మద్యపానం ప్రియులు కడుపు కొట్టావు, ఏంది ఇది పనికి మాల మాటలు? ఆ పనికి మాల మాటలకు అందరు కూడా మీరు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఛీ, మళ్ళీ మేము సనాతన ధర్మ రక్షకులం, పోరాటకులం, సిగ్గుండాల చెప్పుకోవడాకైనా.